అధికారులు మానవతా దృక్పథంతో పనిచేసి వరద బాధితులను ఆదుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. వరద బాధితులకు ఆర్థిక సాయం పంపిణీపై మంత్రులు, అధికారులతో సీఎం సమావేశమయ్యారు. పదకొండు వేల వాహనాల క్లెయిమ్లు వచ్చాయని, ఇప్పటి వరకు ఆరు వేల ఐదు వందల క్లెయిమ్లు పరిష్కరించామని అధికారులు సీఎంకు తెలిపారు. ఐదు వేలకు పైగా గృహోపకరణాలు మరమ్మతులకు ఫిర్యాదులు వచ్చాయని వివరించారు. ఎల్జీ, శాంసంగ్ కంపెనీలు త్వరితగతిన మరమ్మతులు చేయాలని ఆదేశించారు. ఈ నెలాఖరులోగా ముంపు ప్రాంతాల్లో క్లెయిమ్లను పరిష్కరించాలని సూచించారు.
ఈవెన్ అజిత్ సింగ్ నగర్, వాంబే కాలనీ ఎక్కడైతే ముప్పై రెండు వార్డులు ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నాయో all banks have given extra staff for canvassing application. ఇప్పటిదాకా చూసుకుంటే సార్, నియర్లీ రెండు వందల కోట్లు వరకు మూడు వేల ఏడు వందల అకౌంట్లు మనం రీషెడ్యూల్ చేసాం సార్. ఆ రీషెడ్యూలే కాకుండా fresh sanction of the limits eligible బారోవర్స్కి start చేసాం సార్. మాకు ఇన్ the గడిచిన నాలుగు నుంచి ఐదు రోజుల్లో ఇంక్రీజ్ ఆఫ్ పేస్ కనపడుతుంది సార్. సో ఇప్పుడు చూసుకుంటే నియర్లీ పన్నెండు వందల అకౌంట్లు ఫ్రెష్ లిమిట్ శాంక్షన్ చేసాం సార్ పదకొండు పదకొండు కోట్లకి. అండ్ రెండు వేల మూడు వందల ముప్పై ఆరు అకౌంట్లు నూట డెబ్బై ఐదు కోట్లకి రీషెడ్యూల్ రుణాలు రీషెడ్యూల్ అయినాయి సార్. అన్ని బ్యాంకులు టోటల్ డేటా చెప్తున్నాం సార్. ఇంకా మా మేము ముప్పై ఒక తారీఖు ముప్పై తారీఖుకి we are having setup a target for five hundred crores sir.
దీంట్లో బ్రేకప్ ఎంత ఉంది?
సార్ రీషెడ్యూల్ రుణాలు అయితే ప్రస్తుతానికి నూట డెబ్బై ఐదు కోట్లు చేసాం సార్. అమౌంట్ నెంబర్స్ వచ్చేసి రెండు వేల నాలుగు వందలు అవుతున్నాయి సార్. కన్జం ఫ్రెష్ లోన్స్ వచ్చేసి పన్నెండు వందలు సార్. అమౌంట్ పన్నెండు కోట్లు సార్. సో అడిగిన వాళ్ళకి ఇస్తున్నాం సార్.
అడిగిన వాళ్ళందరికీ ఇస్తున్నారా?
ఎలిజిబిలిటీ ఉన్నాయి చెక్ చేసుకుంటున్నాం సార్. అన్నీ కరెక్ట్గా ఆ పర్టికులర్ ఆధార్ కార్డు మీద ఉన్న నెంబర్ ప్రకారం అన్ని వార్డు ఎఫెక్ట్ అయ్యిందో లేదో చూసుకుని we are going అనే హ్యూమన్ హ్యూమానిటేరియన్ యాంగిల్ అనేది సార్.
ఇంకొక పక్కన అర్బన్ కంపెనీ ఎంతవరకు మీరు లాజికల్గా వెళ్ళారు?
యాక్చువల్లీ ఇది స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటికీ మనం అరౌండ్ సెవెన్ థౌజండ్ రిక్వెస్ట్ అనేవి కస్టమర్స్ దగ్గర నుంచి వచ్చాయి సార్. అండ్ అక్కడ నుంచి మనం అరౌండ్ థౌజండ్ రిక్వెస్ట్ అనేది కస్టమర్స్కి డెలివరీ చేసాము. Almost it is ninety five percent sir, and still నడుస్తూనే ఉంది. అండ్ అరౌండ్ మన దగ్గర ఇప్పుడు day on day basis five hundred people రెడీగా ఉన్నారు వర్క్ చేయడానికి. అండ్ ఇది కంటిన్యూ అవుతుంది సార్.
ఈ మోడల్ని కరెక్ట్గా స్టెబిలైజ్ చేయండి విజయవాడలో. ఇంకా ఎడ్యుకేట్ చేసి నాలెడ్జ్ ఎకానమీలో ఎట్లా మనం ఈ మోడల్లో సర్వీస్ ప్రొవైడర్స్ని ఆన్లైన్లో ఎట్లా ప్రొవైడ్ చేస్తామో కాస్ట్ ఎఫెక్టివ్గా ఈ మోడల్ని ఒకటి మనం ఫైనలైజ్ చేయాలి. ఆ డిమాండ్స్ అన్ని కంప్లీట్ చేసి ఫర్దర్గా ఫైన్ ట్యూన్ చేయండి మీరు.
Yes sir, sure.
Hello sir, same year around eighty five percent clearance అయ్యింది. Fifteen percent major repairs where workshop తీసుకుని వచ్చి రెడీ చేసేది, plus parts to come from head office, అది పైప్ లైన్లో ఉంది. So as you said, we are also targeting month end to complete majority cases. Maximum ఒక five percent might exceed another one week sir.
మనం మళ్ళీ వన్ వీక్ లేదు, నువ్వేం చేస్తావు తెలియదు, నువ్వు కొత్తవి ఇచ్చేసి.
అంతే, no question of compromise అన్న.
Okay sir, we'll take the strict target and yeah.
Strict target, if you cannot repair on that day, you have to replace new one. Old one you can take it back.
Okay sir, we'll try that sir, we'll try.
You do that.
And uh, as uh, you have instructed us, we have completed two-wheelers eighty-eight percent, sir. Only thirty-six only pending with us. And three-wheelers, you have concentrated on, we we have concentrated on three-wheelers. And immediate గా మన త్రీ వీలర్స్ వాళ్ళు కూడా మన రిలీఫ్ ఇవ్వాలని మీరు చెప్పారు సార్. దానికి దగ్గర సార్ సాటర్డే సండే వర్క్ చేసి we have also completed eighty six percent. And four wheelers, out of two thousand two hundred three, we have settled, uh, I mean, uh, seventy-eight, sir. Only one twenty-five vehicles are there, and forty percent we have completed. And commercial vehicle, as you said, seventy-three percent we have completed, sir. ఒకటి చెప్పారు సార్, ఇప్పుడు కొన్ని ఎంఎస్ఎంఈలో కొన్ని క్లెయిమ్స్ ఎక్కువగా పెండింగ్ ఉంటున్నాయి sir. We have been seeing their troubles, how they are facing. We have visited also physically. అయితే వాళ్ళకి మీరు లాస్ట్ టైం సార్ హుదూద్లో ఇమీడియట్గా you have instructed to all the insurance companies to make payment of on account payment, sir. ఇక్కడ చాలా వరకు పాపం వాళ్ళకి ఆన్ అకౌంట్ పేమెంట్ కూడా అందట్లేదు సార్. వాళ్ళు they have been suffering. Me our personal appeal and I request you sir, మీరు ఇనిషియేట్ చేస్తే వాళ్ళు ఇంకా కూడా రిలీఫ్ అవుతారు సార్.
Today is పెట్టి immediate twenty five percent thirty percent insurance amount release చేయాలి. ఫీల్డ్ ఆఫీసర్ ఇన్స్పెక్ట్ చేస్తాను, remaining twenty five thirty percent release చేయాలి. ఫైనలైజ్ చేస్తాను ఇస్తే కనీసం బిజినెస్ ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు. ఎందుకు అది చేయలేకపోయారు ఇక్కడ? నేను అన్ని అందుకనే గవర్నమెంట్లో ఒకసారి బెస్ట్ ప్రాక్టీసెస్ క్రియేట్ చేస్తే దానికంటే ఇంకా నెక్స్ట్ బెస్ట్ ప్రాక్టీస్కి వెళ్ళాలి. అక్కడ మనం ఫెయిల్ అయ్యాం. కనీసం ఇప్పటికైనా సరే can you do that? Insurance on account payment, you are having provision. Provision ఉండి ఒక ప్రెసిడెంట్ కూడా ఉంది. ప్రెసిడెంట్ ఉండి ప్రొవిజన్ ఉండి మీరు మా రాజకీయ నాయకులు మరి మీరు కూడా ఉపన్యాసాలు ఇచ్చేసి పొగిడేస్తే it won't help. Common man యొక్క ప్రాబ్లం సార్ట్ అవుట్ కాదు. Be clear, we are all here to sort it out his problem. చాలా problems. Uniform policy, make it uniform policy and regulate.